నోవహు జలప్రళయంలో ఒక్క కుటుంబాన్ని జీవింప చేసినప్పటికీ వారు కూడా దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా జీవించలేకపోయారు. ఆ తర్వాత రెండవ ప్రయత్నంగా కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తిని పిలిచి ఆ వ్యక్తి సంతానంలో నుండి ఒక ప్రత్యేకమైన జనాంగాన్ని తయారు చేయాలని దేవుడు సంకల్పించాడు. సంకల్పించి అబ్రహామును పిలిచాడు. అబ్రహామును పిలిచి అతని గర్భంలో నుండి ఒక ప్రత్యేకమైన జనాంగాన్ని తన కొరకు పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, తన కట్టడలో శాసనములు అనుసరించు వారిగా ఉండాలని ప్రయత్నించినట్టుగా మన బైబిల్లో చదువుతున్నాం. అయినప్పటికీ ఆ సంతానం కూడా దేవునికి అయిష్టమైన వారుగా లేకపోవటం ద్వారా వారిని కూడా పరాయి దేశంలో ఐగుప్తు దేశానికి పంపి అక్కడ నాలుగు వందల ఏండ్లు బానిసత్వంలో జీవింపచేసి తిరిగి వారిని కనాను దేశానికి తీసుకొచ్చాడు. ఎంతో ప్రేమించాడు దేవుడు వారిని. కట్టకుండానే ఇల్లు, పెట్టని పొయ్యిలు, వారి వేయని ద్రాక్ష తోటలు, వారి వేయని అంజూరపు తోటలు, ఈ రీతిగా దేవుడు వాళ్ళకి అనేక రీతులుగా సుసంపన్నమైన దేశంలో వారిని నివసింపచేశాడు. ఎందుకంటే తాను ప్రత్యేకించుకున్నటువంటి ఆ ప్రజలకు నా జనులని పేరు పెట్టి వారిని మంచి సౌకర్యాల్లో, మంచి పంటల్లో, ధన సంపదల్లో వారిని కూర్చోబెడితే దేవుడు మాకు ఇలాంటి బానిసత్వం నుండి విడిపించి స్వేచ్ఛగా మంచి రాజభవనాలు లాంటి ఇళ్ళు, ద్రాక్ష తోటలు, వనాలు, ఇలాంటి మంచి దేశంలో మమ్మల్ని నివసింపచేశాడని చెప్పి దేవునికి విధేయులై జీవిస్తారని, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటారని సీనాయి పర్వతం దగ్గర మోషే ద్వారా ఒక ధర్మశాస్త్రపు చట్టాన్ని ఇచ్చి ఆ చట్ట ప్రకారం వాళ్ళు జీవించాలని తమ కట్టడలు శాసనములు.